హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలామంది సంస్థలో ఉన్న సభ్యులు ఇప్పటికి స్టిల్ ఈ రోజుకి కూడా ప్రాపర్ అప్డేట్స్ తెలుసుకోకుండా ఇంకా వాళ్ళు పాత ఆలోచనల్లో, పాత విధి విధానాలలో, పాత రోజుల్లో అంటే 2021 నుంచి 2023 వరకు అప్పుడు జరిగిన సంఘటనలు, అప్పుడు చెప్పిన మాటలు, అప్పుడు ఉన్న పరిస్థితులు ఇంకా వీటినే ఫాలో అవుతూ ఉన్నారు. అరే ప్రస్తుతము సంస్థలో ఏం జరుగుతుంది, దానికి తగ్గట్టుగా మనం ఏ విధంగా మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, లేదు ఒకవేళ మనకు నచ్చితే మన సంస్థతో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇలా ఏది కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. సో దయచేసి అటువంటి మీ అందరి కోసము ఈ వీడియోలో నేను మరొక్కసారి క్లియర్ కట్గా ఈ విషయాన్ని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను అండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి. దయచేసి లైక్ చేయండి, ఎందుకంటే ఇది చాలామందికి వెళ్ళట్లేదు. సంస్థ యొక్క సమాచారం కానివ్వండి, సంస్థ యొక్క ప్రస్తుత అప్డేట్స్ కానివ్వండి, చాలామందికి వెళ్ళట్లేదు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే అది కొత్త వాళ్ళకి చేరుతుంది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది వారి వారి అకౌంట్లలో ఉన్న, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, చాలామంది అకౌంట్స్లో ఈ ఫైనల్ కాయిన్స్ అని ఉంది కదా, ఈ ఫైనల్ కాయిన్స్ని ఏం చేసుకోవాలో ఇప్పటికీ కూడా చాలామందికి అర్థం కావట్లేదు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, సంస్థ అధినేత గారు గతంలో ఈ కాయిన్స్ అన్నీ కూడా ట్రస్ట్ వ్యాలెట్కి పంపిస్తాను, మీరు 12 రూపీస్ కూపను యాక్టివేట్ చేసుకోండి అని చెప్పిన మాట వాస్తవం. కానీ ఆ తర్వాత జరిగిన అప్డేట్స్ విషయంలో ట్రస్ట్ వ్యాలెట్ కాదు, నేను క్యూ లైఫ్కి పంపించి క్యూ లైఫ్లో వీటిని Utility రూపంలో ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే విషయాన్ని ఆయన తీసుకొచ్చారన్నమాట. సో ఇక్కడ ఒక విషయం మీరు గమనించండి, ఈ కాయిన్స్ ట్రస్ట్ వ్యాలెట్కి వెళ్ళినా కానీ ఎక్స్చేంజ్కి అయితే వెళ్ళవు. ఎందుకు అంటే ఈ BCT కాయిన్స్కి సంబంధించి ఎక్స్చేంజ్ ఇవ్వటం అనేది వృధా ప్రయాస అని చెప్పి ఆయన తన ఆడియో సందేశాల్లో చెప్పడం జరిగింది. సో కాబట్టి ఈ కాయిన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్స్చేంజ్కి వెళ్ళవు. ఆ విషయాన్ని మీరు గ్రహించండి. పలు సందర్భాల్లో పలు ఆడియో మెసేజ్ల ద్వారా ఆయన చెప్తున్నా కానీ స్టిల్ ఇంకా మీరు అదే భ్రమలో ఉండి అదే ఆలోచిస్తూ ఉండి దాన్నే కోరుకుంటూ ఉంటే దానికి ఎవరు ఏం చేయలేరు. ఓకేనా? సో కాబట్టి ఆ ఊహలో నుంచి బయటికి రండి. బయటకు వచ్చి అసలు ఈ కాయిన్స్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, దీనికి ఉన్న పాసిబిలిటీ ఏంటి అనేది అన్వేషించండి. అన్వేషిస్తే మీకు దొరికే సొల్యూషన్ వచ్చేసి ఇంకోండి, అక్కడున్న ఫైనల్ కాయిన్స్ని సద్వినియోగపరచుకోవడానికి మీకున్న ఏకైక దారి ఈ Q life. So ఎవరైతే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకొని 120 రూపీస్తో దాన్ని యాక్టివేట్ చేసుకొని అక్కడున్న కాయిన్స్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకుంటారో వాళ్ళు ఆ కాయిన్స్ని యూటిలిటీలోకి తీసుకెళ్ళటానికి పాసిబిలిటీ ఉంటుంది. ఎలా పాసిబిలిటీ ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మీకు సుమారు ఒక 4 నుంచి 5 రకాల అవకాశాలు ఉంటాయి. ఓకేనా? అందులో ఫస్ట్ వచ్చేసి క్యూ లైఫ్లో Shopping. క్యూ లైఫ్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని యాక్టివేట్ అయిన తర్వాత హోమ్ పేజీలో మీకు చాలా రకాల ప్రోడక్ట్స్ కనిపిస్తాయి. ఆ ప్రోడక్ట్స్ని మీరు వాటిలో ఉండే గ్రోసరీస్ని, లేదా వాటిలో ఉండే ఆయుర్వేదిక్ని, లేదా వాటిలో ఉండే ఎలక్ట్రికల్ వెహికల్స్ని, లేదా వాటిలో ఉండే టీవీస్ని, లేదా వాటిలో ఉండే ఇంకా సో అండ్ సో అంటే భవిష్యత్తులో రాబోయే కూడా వాటిని మీరు ఆన్లైన్ Shopping చేసుకుంటూ మీ దగ్గర ఉన్న BCT కాయిన్స్ని Utility లో వాడుకోవచ్చు అనమాట. సో Shopping చేసుకోవాలంటే మినిమము మీరు Shopping చేయాల్సింది 1250 రూపాయలకి Shopping చేయాలి మినిమం. ఓకేనా? అంతకన్నా తక్కువ అయితే తీసుకోవద్దు. మినిమం 1250 రూపాయలతో Shopping చేయాలి. మీరు ఎంత Shopping చేసినా కానీ మీ కాయిన్స్లో 5% కాయిన్స్ బర్న్ అయిపోతాయి. అంటే Utility లో మీరు వాడుకోవచ్చు 5%. ఓకేనా? మీరు 1250 చేస్తారా, 2000 చేస్తారా, 3000 చేస్తారా అనేది మీ వ్యక్తిగత నిర్ణయం. ఓకేనా? ఇలా చేస్తూ కూడా మీరు భవిష్యత్తులో ఒక బెనిఫిట్ పొందుతారు. ఆ బెనిఫిట్ వచ్చేసి D Coin. మీరు ఎంతైతే ఖర్చు పెట్టి పర్చేజ్ చేసుకుంటూ ఉంటారో అంత మొత్తంలో తిరిగి ఆయన D Coin ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ నిష్పత్తి ఎంత, దాని విధి విధానాలు ఏంటనేది ఆయన మళ్ళీ మనకి తెలియపరుస్తారు. ఓకేనా? సో ఫస్ట్ అసలు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలనేది ఒక ఐడియాకి రండి. మీరు ఐడియాకి రాకపోతే ఎవరేం చేయలేరు. ఓకేనా? అండ్ సెకండ్ ఆప్షన్, మీరు Q Life లో ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని యాక్టివేట్ అయిన తర్వాత మీకు ఒక ఇన్విటేషన్ లింక్ అనేది జనరేట్ అవుతుంది. ఇన్విటేషన్ లింక్ ద్వారా మీరు ఎంతమందినైతే యాక్టివేట్ చేస్తారో అది ఆల్రెడీ ఉన్న మీ KIBHO టీంలో నుంచి కావచ్చు, లేదా కొత్త వాళ్ళు కావచ్చు. ఓకేనా? సో అలా మీరు యాక్టివేట్ చేసే ప్రతి అకౌంట్ మీద మీకు 60 రూపాయలు క్యాష్ మిగులుతుంది. వాళ్ళు 120 పంపిస్తారు కదా, అందులో 60 రూపాయలు ప్లస్ మీ దగ్గర ఉన్న కాయిన్స్లో 60 రూపాయలు, 60 కాయిన్స్, అవి రెండు కలిపి ఒక అకౌంట్ యాక్టివేట్ చేయొచ్చు. తద్వారా మీకు ఈచ్ అకౌంట్ మీద 60 రూపాయలు మిగులుతుంది. INR రూపంలో డైరెక్ట్గా మీ యూపీఎస్కే వచ్చేస్తాయి అన్నమాట, వాళ్ళు పంపిస్తారు కాబట్టి. అట్లా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఓకేనా? ఎన్ని అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటారో అన్నీ మీ ఇష్టం, అన్నీ 60 రూపాయలు వస్తాయి. అన్ని 60 60 కాయిన్స్ మీ బర్న్ అయిపోతూ ఉంటాయి. అండ్ తర్వాత మూడోది, భవిష్యత్తులో అంటే ఇప్పుడు ఈ Q Life లో రిజిస్ట్రేషన్స్ పెరిగే కొందికి పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి ఒకనొక స్థాయిలో ఆ BCT coins అయిపోతూ ఉంటాయి. అంటే రెగ్యులర్గా వర్క్ చేసుకునే వాళ్ళకి, రెగ్యులర్గా Shopping చేసుకునే వాళ్ళకి, రెగ్యులర్గా అకౌంట్స్ యాక్టివేట్ చేసే వాళ్ళకి. సో ఆ BCT coins అయిపోయినప్పుడు వాళ్ళు మళ్ళీ BCT coins కొనుక్కుంటారు. అలా కొనుక్కునేటప్పుడు మీరు P2P ద్వారా మీరు కాయిన్స్ అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఓకేనా? సో అది డిపెండ్స్ అపాను మీ వ్యక్తిగత నిర్ణయం. ఓకేనా? సో అలా ఎవరన్నా కాయిన్స్ కొనాలి అనుకుంటే అమ్మే వాళ్ళు రెడీగా ఉన్నారు. ఓకేనా? సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ మీకు Q Life లో P2P option enable చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు BCT coins కొనిపెట్టుకోండి, డిపెండ్స్ అపాన్ మీ ఇంట్రెస్ట్ అనమాట. ఓకేనా? అండ్ ఫోర్త్ వన్, సో మనకి సేవింగ్ అకౌంట్లో ఉన్న కాయిన్స్ Q Life లోకి పంపించాం కదా, ఈ Q Life లో మీరు అక్కడ మీ దగ్గర ఉన్న ఆ క్వాంటిటీ ఆఫ్ BCT కాయిన్స్తో మీరు భవిష్యత్తులో డీ కాయిన్ని స్వాప్ చేసుకోవచ్చు.
స్వాప్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా ఆయన వ్యక్తపరుస్తారు. ఎలా స్వాప్ చేసుకోవాలి, మినిమం ఎన్ని కాయిన్స్ ఉండాలి, ఎన్ని కాయిన్స్ ఉంటే ఒక D coin వచ్చింది, ఇట్లా ఇవన్నీ కూడా ఆయన భవిష్యత్తులో మీకు తెలియజేస్తారు. ఓకేనా? తర్వాత ఇది మీరు BCT కాయిన్స్ని సద్వినియోగపరచుకోవడానికి మీకున్న పాసిబిలిటీస్. ఓకేనా? తర్వాత చాలామంది ఈ D coin గురించి కూడా ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర లేదు చాలామందికి. ఏంటి అసలు ఈ D coin అంటే ఏంటి, కొత్తగా ఇది ఎందుకు ఆ ఎండి గారి నోటి కాబట్టి పదే పదే వస్తుంది. సో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఆయన 2021 నుంచి 2023 వరకు పదే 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 సభ్యులకు చెప్తూ ఉన్నారు, నేను కాయిన్ని లక్ష్యం తీసుకెళ్తాను, లక్ష్య నా లక్ష్యం అని. సో జరుగుతున్న పరిణామాలు, వచ్చిన మార్పులు చేర్పుల దృష్ట్యా ఎక్కడా కూడా దానికి సంబంధించిన ఒక ప్రాపర్ అజెండా క్రియేట్ అవ్వలేదు. అది KBO coin విషయంలో కానివ్వండి, కేబీసీ కాయిన్ విషయంలో కానివ్వండి, BCT ఎక్కడా కూడా లేదనమాట. సో నేను ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవటానికి నేను మళ్ళీ ఈ D coin అనేది సృష్టించడం జరిగింది. దగ్గర దగ్గరగా 2.5 crore అనుకుంటా, 2.5 crore అనుకుంటా, I think so. So ఈ డీకాయిన్ని మెయిన్గా క్రియేట్ చేయడం గల కారణం ఏంటంటే, నేను గతంలో ఇచ్చిన వాగ్దానాల్ని నిలబెట్టుకోవడానికి మాత్రమే. ఎందుకంటే నేను కేబీ విషయంలో చేయలేకపోయాను, కేబీసీలో చేయలేకపోయాను, బీసీటీలో కూడా వల్ల అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఈ D coin అనేది సృష్టించడం జరిగింది. సో ఈ D coin అనేది నేను ప్రతి ఒక్కరికి ఫ్రీగానే ఇస్తున్నాను, ఎవరికి కూడా నేను అమ్మడం లేదు, అందరికీ ఫ్రీగానే ఇస్తున్నాను. ఓకేనా? సేవింగ్ సంస్థలో అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటి ఇచ్చాను. 12 రూపాయల కూపన్ యాక్టివేట్ చేసుకున్న వాళ్ళకి ఎక్స్ట్రాగా ఇంకోటి ఒకటి ఇచ్చాను. సెల్ విన్నర్స్కి, కారు విన్నర్స్కి, బైక్ విన్నర్స్కి, నీకు నువ్వే తోడు వాళ్ళకి, 2 wheeler, 3 wheeler, 4 wheeler, ఇట్లా స్పెషల్ అకౌంట్స్ అంటే ఒక సేవింగ్ అకౌంట్ కాకుండా రిమైనింగ్ అకౌంట్స్ ఉన్న వాళ్ళకు కూడా కొన్ని డీకాయిన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే సిఈఓస్కి, సూపర్ సిఈఓస్కి అండ్ KIBHO ప్రాజెక్ట్లో గెలుచుకున్న బైకు, కారు, సెల్ ఫోన్ గెలుచుకున్న వాళ్ళందరికీ కూడా ఎడిషనల్గా డీకాయిన్స్ ఇవ్వటం జరిగింది. ఓకేనా?
సో ఇప్పుడు మీరు Q Life కొత్తగా క్రియేట్ చేసే Q Life ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ డీకాయిన్ మైనింగ్ జరుగుతుంది. అంటే ఎవరైతే Q Life వాళ్ళు రెఫరల్ లింక్ ఇచ్చి కొత్త వాళ్ళని కానీ ఆల్రెడీ KIBHO సభ్యుల్ని కానీ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ బ్యాక్ ఎండ్లో డీకాయిన్ యొక్క మైనింగ్ జరుగుతుంది. అది ఒకేసారి వాళ్ళ కళ్ళకే కనిపిస్తుంది అన్నమాట. ఆల్రెడీ ఆప్షన్స్ పెట్టారు, అవి ఇంకా అందుబాటులోకి రాలేదు, కానీ వాళ్ళకి అది కనిపిస్తుంది. ఓకేనా? తర్వాత దీంతో పాటు ఈ డీకాయిన్ ఏదైతే ఇప్పుడు సంస్థ అధినేత గారు చెప్తూ ఉన్నారో ఈ డీకాయిన్ అఫీషియల్గా ఒక ఎక్స్చేంజ్లో లాంచ్ అయింది ఆయన చెప్తున్న రేట్ ప్రకారం. ఓకేనా? ఎక్స్చేంజ్లో అయితే లాంచ్ అయింది. అది ఓన్ ఎక్స్చేంజా లేదంటే ఆల్రెడీ ఉన్న ఎక్స్చేంజెస్తో అక్కడ వాళ్ళ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేస్తారా, లేదు ఈయనే ఒక ఎక్స్చేంజ్ క్రియేట్ చేస్తారనేది మనకి కాలం నిర్ణయిస్తుంది. ఓకేనా? కానీ ఖచ్చితంగా అయితే ఎక్స్చేంజ్లో ఇది ట్రేడ్ అయ్యిద్ది. ఓకేనా? అలా ట్రేడ్ అవటానికి, అలా ట్రేడ్ చేసుకోవడానికి ఇప్పుడు మనము ఏదైనా బిట్ కాయిన్ కొనాలన్నా కానీ, ఇథేరియం కాయిన్ కొనాలన్నా కానీ, లేదు ఆల్రెడీ ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతున్న మన BCT కాయిన్ కొనాలన్నా కానీ మనకి కొన్ని కొన్ని ఎక్స్చేంజ్లో యూఎస్డిటీని అలౌ చేస్తాయి, స్టాండర్డ్ కాయిన్స్ని, దాని స్టాండర్డ్ టోకెన్స్ని మనం దాన్ని పర్చేజ్ చేస్తాం యూఎస్డిటీని. సో అట్లా ఈయన ISDT అని ఒకటి స్టాండర్డ్ టోకెన్ తీసుకొచ్చారు, ISDT. ఓకేనా? ఈ ISDT కూడా మనకి ఫ్రీగానే ఇస్తున్నారు అన్నమాట. ఇదేంటి, డీ కాయిన్ని కొనటానికి ఇది ఉపయోగపడుతుంది ISDT. Instead of USDT D coin కొనటానికి ISDTని వినియోగించుకొని మనం డీ కాయిన్ కొనుక్కోవచ్చు. ఈ ISDTని వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు, వేరే KIBHO సభ్యులకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఓకేనా? సో అందుకు ISDT అనేది ఒక స్టాండర్డ్ టోకెన్ని తీసుకురావడం జరిగింది. ఇది కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. దీనికి కూడా మనం ఏం డబ్బులు పెడతలే, దీనికి కూడా మనకి కొంత ISDT వచ్చింది. సో కాబట్టి తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ Q Life ఆయన రెఫరల్ మైనింగ్ ప్రోగ్రామ్ పెట్టారో, MPP programme, so first అక్కడ Shopping చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ MPP కిందకు వస్తారు. అంటే వాళ్ళకి ఆ MPP ఎప్పుడైతే 1250 రూపాయలతో వాళ్ళు Shopping చేస్తారో వాళ్ళకి MPP referral token, అదే రెఫరల్ లింక్ అనేది ఎనేబుల్ అయింది. సో that ఏమంటే వాళ్ళు దాన్ని MPP టీమును పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? MPP referral అంటే ఈ డీకాయిన్ లాంచింగ్కి ఒక 2 ప్రోగ్రామ్స్ చేస్తా అని చెప్పారు కదా, ఇది.
సో వాటికి సంబంధించిన అమౌంట్స్ కావాలన్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆయనకి ఫోన్ చేసి తీసుకోండి. సో నేను చెప్పేది ఏంటంటే, అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు Q life account create చేసుకొని మీ కాయిన్స్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా చెక్ చేసుకోండి. ఓకేనా? ఎవ్వరు మర్చిపోవద్దు, ఎవ్వరు కూడా అప్డేట్స్కి దూరంగా ఉండొద్దు, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.